మాజీ ఎమ్మెల్యే షకీల్పై కేసు నమోదుకు రంగం సిద్ధమైంది. ప్రజాభవన్ వద్ద జరిగిన యాక్సిడెంట్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. షకీల్తో పాటు సిఐ దుర్గారావుపై కూడా కేసు నమోదు చేయనున్నారు. ఈ విషయంలో పోలీసులు న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నారు. ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ చేసి దుబాయ్ పారిపోవడంతో నిందితుడు సోహైల్కు ఆయన తండ్రి షకీల్తో పాటు సిఐ దుర్గారావు సహకరించారు. ఇప్పటికే సిఐ దుర్గారావును సస్పెండ్ చేశారు హైదరాబాద్ సిపి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ప్రజాభవన్ దగ్గర యాక్సిడెంట్ కేసులో షకీల్పై కేసు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి సమాచారం ఏంటి?
మాజీ ఎమ్మెల్యే పైన panjagutta పోలీస్ స్టేషన్ లో కేసు నమోదుకు రంగం సిద్ధమైంది. అయితే ప్రజాభవన్ వద్ద అర్ధరాత్రి ఒక వాహనంతో నేరుగా ఢీకొట్టిన నేపథ్యంలో పోలీసులు ఆ యొక్క మాజీ ఎమ్మెల్యే కొడుకు సోహెల్ కూడా పిఎస్ తరలించిన నేపథ్యంలో షకీల్ తో పాటు అతనికి సంబంధించి panjagutta ci ఇద్దరు కలిసి సోహెల్ ని కూడా తప్పించారు. తప్పించిన నేపథ్యంలో సోహెల్ ఇప్పుడు దుబాయ్ కి వెళ్లిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో నిందితులను తప్పించడంలో సిఐ షకీల్ చాలా కీలకంగా వ్యవహరించారు కాబట్టి వారిపైన కేసు నమోదు చేయడానికి కూడా రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. ప్రజెంట్ ఈ కేసు సంబంధించి ఎప్పటికప్పుడు కేసుకు సంబంధించి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాము. మొత్తం మాత్రము ఈ కేసులో నిందితులను తప్పించడము చాలా పెద్ద శిక్ష కాబట్టి న్యాయనిపుణుల సలహా తీసుకుని యొక్క కేసు నమోదు చేసినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు చెప్తున్నారు.
పవన్, దీనిపై షకీల్ ఏమైనా స్పందించారా? అలాగే సోహైల్ని ఇండియా తీసుకురావడానికి ఏమన్నా మార్గాల్లో అన్వేషిస్తున్నారా పోలీసులు?
అయితే సోహెల్ సంబంధించి చూస్తే అతను దుబాయ్కి వెళ్లిపోయినట్టుగా తెలుస్తుంది కాబట్టి లుకౌట్ నోటీసులు కూడా పోలీసులు జారీ చేశారు. అయితే షకీల్ సంబంధించిన విషయంలో కొన్ని కీలకమైన ఆధారాలు కూడా సేకరించే పనిలో ఉన్నారు. సేకరించిన దాని తర్వాత షకీల్ తో పాటు ఇటు సిఐ దుర్గారావు పైన కూడా దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి చూస్తే అన్ని సంబంధించిన కోణాల్లో కూడా దర్యాప్తు జరిపి అసలు ఏం జరిగింది, అక్కడ సీసీ ఫుటేజ్ ఇప్పటికే పోలీసులు కూడా సేకరించారు, సీసీ ఫుటేజ్ కూడా పరిశీలించారు. అంతేకాకుండా షకీల్ డైరెక్ట్ గా panjagutta పిఎస్ కు రావడము, panjagutta పిఎస్ లో కూడా సీసీ ఫుటేజ్ కూడా సేకరించారు. మొత్తానికి చూస్తే మాత్రము అన్ని దాంట్లో యొక్క సోదాలు నిర్వహించి న్యాయ నిపుణుల ద్వారా యొక్క కేసు నమోదుతామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right, thank you Pawan.